Vemulawada Rajanna ఆలయ పరిసరాల్లో హిజ్రాల దౌర్జన్యాలు మితిమీరుతున్నాయి. అడిగినన్ని డబ్బులు ఇవ్వని భక్తులపై తిట్లు, దాడులు చేస్తున్న ఆలయ సిబ్బంది పట్టించుకోవటం లేదని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజన్న దర్శనం కోసం వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు రాజన్న దర్శనం అయ్యాక బయటకు రాగానే బిచ్చగాళ్లు, హిజ్రాలు వారి వెంటపడి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. భక్తులను అడగగానే డబ్బులు ఇవ్వలేదని భక్తులను హిజ్రాలు దాడి చేశారు. ఒకవైపు బిచ్చగాళ్లతో, మరొకవైపు హిజ్రాలతో రాజన్న భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. ఎంత జరుగుతున్న ఆలయ అధికారులు కానీ భద్రతా సిబ్బంది కానీ పట్టించుకోవటం లేదని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా బిచ్చగాళ్ల, హిజ్రాల ఆగడాలను అరికట్టాలని వారు కోరుతున్నారు.
అసలు పద్ధతి కాదు, మీరు చేసేది అది కరెక్ట్ కాదు. మీ రూల్స్ కాదు, పద్ధతి కాదు.
అవునాయన
వీళ్ళు కొడుతున్నారు పైసలు ఇయ్యంగా కూడా.
గాడు ఆయనే
పైసలు అడుక్కున్న తిరిగి అడుక్కోవాలా? ఏ అది ముసలోళ్ళని కొట్టడం ఎందుకు? మేము ఆల్రెడీ ఇచ్చిపోయినాం, మేము ఆల్రెడీ మేము అందరి కోసం ఇచ్చిపోయినాం.
చెంప మీద ఒక దెబ్బ కొట్టింది నన్ను.
వెనక లేట్ వచ్చినందుకు వాళ్ళని కొడతారట ముసలోళ్ళని చూసి.
ముసలోని చెంప ఈపులో ఒక దడిచింది.
ఏమైందమ్మా అసలు ఏమైంది?
ఏమో మనమం దొరికించుకుంటు దొరికించుకుంటే వాళ్ళు ఏ విద్య అంటే ఏమంటది దరావు సత్యనాడు నేను మనం నేను పడి పెట్టుకొని పోతాను, నాకు కోపం రాదా?
ఉమ్.
దేవుని కాడికి వచ్చిన దర్శనంకు సత్యనాడు నేను మనమని పెట్టుకుని వాళ్ళు ఏమైనా బాడుకోవు ఏంటి కోరుకున్నావు అన్న పెడివి మనం ఒక్కటి దెబ్బేసిండు ఎర్ర ఎర్ర పడతావు ఆడున్నాడు
వాళ్ళని మళ్ళీ
మాట తలగలేదా?
సప్పుడు ఈడికి వినబడ్డది సప్పుడు అన్న.
తలగదానికే కానీ ఒక్కటి గిమ్ము మన్న తలకాయ నాకు
వీళ్ళు వెనకనే వస్తున్నారు. మేము పైసలు ఇచ్చేసినాం ఆల్రెడీ. మా తమ్ముడు ఉన్నాడు, వాడి పైసలు ఏమంటే అన్నారు. ఆల్రెడీ ఇచ్చేసినామని చెప్పినాం. వీళ్ళు వెనకేసుకున్నప్పుడు వాళ్ళు గుంజుకొని పోతున్నారు అట. అన్ని ఎందుకు తీసుకుపోతాం అంటే మా అమ్మ తిట్టిందట.
గట్లా
తిట్టినందుకు వీడిని కొట్టింది, మా తాతని కొట్టింది.
చెంప వాసిందన్న,
మేమే ఇంతవరకు మా అమ్మని ముట్టలేం, చేయలేము, ఇంత తిట్టలేం కూడా.
వాసింది చెంప ఒక్కడే బాధ బాధని.
అడగోడు కొట్టడానికి వాడినే ఉన్నాడు ఆ రెడ్ అటు చూపి.
ఎందుకు చేస్తావు?
చెప్పుర్రు మరి, ఫోటోలు తీసుకుంటే జర చెయ్యి, ఫోన్ చేయి.
అంట అంట ఇంకా అంట బాడుకా అంట
ఇక అమ్మ జర్రావు
అన్నా ఏదైనా అడిగో, మీరు భక్తుల్ని ఇబ్బంది పెట్టద్దన్నా. దర్శనానికి వస్తాం, ప్రేమతో అడిగితే ఇస్తాము, లేకపోతే లేదు.
ఇచ్చపోయిందంటే ఆల్రెడీ.
ఎందుకు కాదు, ఎందుకు ఇబ్బంది పెట్టుడు భక్తులని? చెప్పే భక్తులని నీకు ఇష్టం ఉంటే అడుగు, ధర్మం అనేది ధర్మము. మరి అమ్మ ఆగే, వాళ్ళు ఇచ్చేది ఉంటే ప్రేమతో ఇస్తాం.
ఇగో తిరుపతి కాడ లేకుండా చేసిర్రా, ఈడ కూడా వీళ్ళని లేకుండా చేద్దాం. నువ్వు అడుక్కునేటోళ్ళు అడుక్కున్న దొరుకుతున్న నువ్వు గిట్ట గిట్ట.
కూరని దొరకబట్టుకునే.